హాయ్ ఫ్రెండ్స్, జిల్లా కోర్టులకు సంబంధించి Office subordinate అనే పోస్టుకు ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయిందండి. జనవరి పంతొమ్మిదో తారీఖు అయితే రిలీజ్ చేయడం జరిగింది. మీ టైం వేస్ట్ చేయకుండా మెయిన్ పాయింట్ అయితే ఇక్కడే చెప్తానండి. ఏంటంటే సెవెంత్ నుండి టెన్త్ వరకు చదివిన వాళ్ళు మాత్రమే ఈ నోటిఫికేషన్స్కి, ఈ పోస్టులకు అప్లై చేసుకోవడానికి ఉంటుంది. మిగతా వాళ్ళు అప్లై చేయడానికి లేదు. ఓకేనా? ఇంటర్మీడియట్ కావచ్చు, డిగ్రీ కావచ్చు, ఇంకా ఏదైనా టెన్త్ పై స్థాయి వాళ్ళు దీనికి అప్లై చేసుకోవడానికి లేదు. కేవలం సెవెంత్ నుండి టెన్త్ వరకు చదివిన వాళ్ళే అప్లై చేసుకోవాలి. అంటే మీకు తెలిసిన ఎవరైనా టెన్త్ డిస్కంటిన్యూ అయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఈ వీడియో పంపండి, యూజ్ అవుతుంది. ఓకేనా? శాలరీ కూడా మంచిగా ఉంది, పంతొమ్మిది వేల నుండి యాభై తొమ్మిది వేల వరకు ఉంటుంది. ఓకేనా? ఖచ్చితంగా పంపడానికి అయితే ట్రై చేయండి. ఎవరో ఒకరైతే మీ ఫ్యామిలీలో టెన్త్లో డిస్కంటిన్యూ అయిన వాళ్ళు ఉంటూనే ఉంటారు, వాళ్ళు అప్లై చేసుకోమనండి. ఏ జిల్లాలో ఎన్ని పోస్టులు ఉన్నాయనేది కూడా నేను చివరిలో చెప్తాను. మీ జిల్లాలో ఎన్ని పోస్టులు ఉన్నాయనేది చూసుకొని అప్లై చేసుకోండి. ఓకేనా? ఓకే, మనం ఇప్పుడు డీటెయిల్గా స్టెప్ బై స్టెప్ అన్నీ చూసేద్దాం.
రీసెంట్గా ఇండియన్ హిస్టరీకి సంబంధించిన ఒక కోర్స్ అయితే లాంచ్ చేశానండి. ఇందులో chapter wise practice bits and year wise previous bits ఉంటాయి, టెస్ట్ సిరీస్ ఉంటాయి అండ్ అలాగే నీట్గా పీడిఎఫ్ కూడా ఉంటుంది. ఒకసారి అయితే మన యాప్ డౌన్లోడ్ చేసుకొని ఈ కోర్స్ చెక్ చేయండి. ఫ్రీ కంటెంట్ కూడా అందుబాటులో ఉంది.
ఇక అప్లికేషన్ డేట్స్ చూసినట్లయితే ఇరవై నాలుగో తారీఖు నుండి జనవరి ఇరవై నాలుగో తారీఖు నుండి ఫిబ్రవరి పదమూడవ తారీఖు వరకు అప్లై చేసుకోవచ్చు. ఏది డైరెక్ట్ రిక్రూట్మెంట్కు. Already outsourcing and contract employees కాకుండా మిగతా వాళ్ళకైతే ఈ డేట్. మరి అవుట్సోర్సింగ్ అండ్ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్కి అంటే పద్దెనిమిది ఫిబ్రవరి నుండి మార్చ్ మార్చ్ ఐదు వరకు ఉందండి. ఓకేనా? మార్చ్ ఐదు వరకు ఉంది. ఈ కాంట్రాక్ట్ బేస్డ్ కూడా మీరు ఎక్కడ చేస్తున్నారు జాబ్ అనే దాన్ని బట్టి కూడా ఇక్కడ ఇచ్చాడు. ఇవన్నీ ఒకసారి చూసుకోండి. మ్యాక్సిమం కొత్త వాళ్ళే ఉంటారు కాబట్టి జనవరి ఇరవై నాలుగు నుండి ఫిబ్రవరి పదమూడు లోపు అప్లై చేసేయండి. ఇక్కడ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ చూడండి, సెవెంత్ టు టెన్త్ మాత్రమే. అన్నా నేను ఇంటర్ చదివినా అప్లై చేయొచ్చా అంటే చేయొద్దు. డిగ్రీ చదివినా అప్లై చేయొచ్చా అంటే చేయొద్దు. ఓకేనా? సెవెంత్ నుండి టెన్త్ వరకు చదివిన వాళ్ళు మాత్రమే అప్లై చేయాలి. అండ్ అలాగే మీరు కుకింగ్లో కానీ, కార్పెంటరీలో కానీ, ప్లంబింగ్లో కానీ, ఎలక్ట్రికల్లో కానీ, పెయింటింగ్లో కానీ ఈ ఐదిట్లలో ఏదో ఒకటి వర్క్ ఎక్స్పీరియన్స్ ఉంటే అది కూడా మెన్షన్ చేయొచ్చు, అది కూడా మెన్షన్ చేయండి. ఓకేనా? మాకు ఆ ఐదిట్లలో దేంట్లో కూడా వర్క్ ఎక్స్పీరియన్స్ లేదు అనుకుంటే పర్లేదు, ఉంటే మాత్రం మెన్షన్ చేయండి, better. Next age limit. Age limit అనేది పద్దెనిమిది సంవత్సరాల నుండి నలభై ఆరు సంవత్సరాల వరకు ఇవ్వడం జరిగింది. ఇక ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళకు మరో ఫైవ్ ఇయర్స్ అంటే ఫిఫ్టీ వన్ వరకు. అదే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అయితే మరో టెన్ ఇయర్స్ అంటే ఫిఫ్టీ సిక్స్ వరకు ఇచ్చాడు. ఓకేనా?
Reservation S C, S T, B C, E W S and అలాగే పిహెచ్ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకు ఫార్టీ పర్సెంట్ అయితే ఇక్కడ మనకు రిజర్వేషన్ ఉంటుంది. అలాగే ఉమెన్స్కి కూడా థర్టీ త్రీ పర్సెంట్ దాకా ఉంటుందని ఇచ్చాడు. ఇక మెథడ్ ఆఫ్ రిక్రూట్మెంట్ చూసినట్లయితే మీకు నలభై ఐదు మార్కులకు ఎగ్జామ్ ఉంటుందండి. ఓకేనా? అన్నీ కూడా మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్సే. అండ్ అలాగే ఒక ఫైవ్ మార్క్స్ ఓవరాల్ ఇంటర్వ్యూ. ఓకేనా? ఈ నలభై ఐదు మార్కులలో అన్నీ కూడా జీకేనండి. జీకే, ఇక జీకే అంటే ఒక ప్రపంచం. జీకే నుండి ఏది అడుగుతారో తెలియదు, అన్నీ చదువుకోవాలి. నలభై ఐదు మార్కులకు ఉంటుంది. మ్యాక్సిమం మీరు ఈ నలభై ఐదు మార్కులలోనే ఎక్కువ మార్కులు వచ్చేలా చూసుకోండి. ఎందుకంటే వాడు short list one is to three తీస్తాడండి. ఇందులో వన్ is to three తీయడం వల్ల కొంచెం ఇబ్బంది అవుతుంది. కాబట్టి మార్క్స్ ఎక్కువ తెచ్చుకోవడానికి ట్రై చేయండి. ఇంటర్వ్యూలో రావచ్చు, రాకపోవచ్చు, కాబట్టి ఎగ్జామ్లోనే మీరు మార్క్స్ ఎక్కువ తెచ్చుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ చూసినట్లయితే టైము అరవై నిమిషాలు ఉంటుంది. క్వశ్చన్స్ నలభై ఐదే, మార్కులు కూడా నలభై ఐదే. ఒక్కొక్క క్వశ్చన్కి ఒక మార్కు. టైం మాత్రం అరవై నిమిషాలండి. ఇక్కడ ఇచ్చాడు చూడండి, short listed one is to three ఉంటుంది. One is to three short list చేసిన తర్వాత వాళ్ళకు ఇంటర్వ్యూ ఉంటుందన్నమాట, ఓరల్ ఇంటర్వ్యూ. దాని తర్వాత వాళ్ళను సెలెక్ట్ చేయడం జరుగుతుంది. కోల్డ్ వల్ల కొంచెం వాయిస్ బాగాలేదు, అడ్జస్ట్ చేసుకోండి. ఇక ఎగ్జామినేషన్ ఫీజు చూసినట్లయితే ఓసీ అండ్ బీసీ వాళ్ళకు ఆరు వందలు, S C, S T, E W S and person with disabilities వీళ్ళందరూ కూడా నాలుగు వందలు పే చేయాలండి. ఇక్కడ నాకు షాకింగ్ విషయం ఏమనిపించిందంటే ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు కూడా నాలుగు వందలంట, బీసీ వాళ్ళకు మాత్రం ఆరు వందలంట. అదేందో మరి వాళ్ళకే తెలవాలి. మెరిట్ లిస్ట్ అనేది మార్క్స్ ఆధారంగానే ఉంటుంది అని చెప్తున్నాడు. ఆ తర్వాత వైవా కూడా ఉంటుందని ఇక్కడ చెప్పడం జరిగింది. ఇక వేకెన్సీస్ ఎక్కడ ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి అనేది చూద్దాం. ఆదిలాబాద్ జిల్లాలో రెండే ఉన్నాయండి, అది కూడా బీసీఏ బీసీఈ వాళ్ళకే. ఓకేనా? ఒకసారి మీ జిల్లా వచ్చినప్పుడు మీ క్యాస్ట్లో మీకు ఎన్ని ఉన్నాయనేది చూసుకోండి, చూసుకొని అప్లై చేసుకుంటే బెటర్. ఓకేనా? భద్రాద్రి కొత్తగూడెంలో పద్నాలుగు ఉన్నాయండి. ఓసీ వాళ్ళకి ఐదు, ఈడబ్ల్యూఎస్ ఒకటి, బీసీబీ వాళ్ళకు ఒకటి. ఇక ఎస్సీ గ్రూప్ వన్ లేదు, గ్రూప్ టూ అండ్ గ్రూప్ త్రీలో ఒకటి ఒకటి ఉంది, ఎస్టీకి రెండు ఉన్నాయి. సిబిఐ హైదరాబాద్లో మొత్తం తొమ్మిది ఉన్నాయండి. ఓపెన్ కేటగిరీలోనే మూడు ఉన్నాయి, మిగతావన్నీ కూడా ఒకటే ఒక్కొక్కటే ఉంది. హైదరాబాద్లో ఉన్న సిటీ స్మాల్ కాస్ కోర్టులో గనక మీకు జాబ్ రావాలనుకుంటే, మీకు పోస్ట్ రావాలనుకుంటే ఒకసారి మీరు గమనించండి. ఇక్కడ రెండే పోస్టులు ఉన్నాయండి. ఓపెన్ కేటగిరీలో ఒకటి, బీసీడీలో ఒకటి. బీసీడీ వాళ్ళు ఖచ్చితంగా అప్లై చేయండి, మిగతా వాళ్ళు కూడా ఓపెన్ కేటగిరీలో అప్లై చేయవచ్చు, బట్ ఒకటే ఉంది.
హన్మకొండలో రెండు ఉన్నాయండి, ఈడబ్ల్యూఎస్ వారికి ఒకటి, ఎస్సీ గ్రూప్ టూ వారికి ఒకటి. జనగాంలో జనగాంలో కూడా రెండు ఉన్నాయి, ఓసీ వాళ్ళకు ఓపెన్ కేటగిరీ ఒకటి, ఎస్సీ గ్రూప్ త్రీ వాళ్ళకు ఒకటి, మొత్తం రెండే ఉన్నాయి. జయశంకర్ భూపాలపల్లి జిల్లా, ఇది మా జిల్లా, మా జిల్లాలో మొత్తం ఏడు ఉన్నాయి. ఓపెన్ కేటగిరీ రెండు, బీసీఏ ఒకటి, బీసీబీ ఒకటి, బీసీఈ ఒకటి, ఎస్సీ గ్రూప్ త్రీలో ఒకటి ఉంది, ఎస్టీలో ఒకటి ఉంది. ఇప్పుడు S C category group two and group వన్లో లేవు అని బాధపడకండి, ఓపెన్ కేటగిరీలో అప్లై చేసుకోవచ్చు. జోగులాంబ గద్వాల్లో మొత్తం ఏడున్నాయి, జోగులాంబ గద్వాల్లో ఏడున్నాయి, ఓపెన్ కేటగిరీ మూడు ఉన్నాయి, మిగతావన్నీ ఒక్కొక్కటి. కామారెడ్డిలో పద్నాలుగు ఉన్నాయండి. భద్రాద్రి కొత్తగూడెంలో పద్నాలుగు ఉన్నాయి, కామారెడ్డిలో కూడా పద్నాలుగు ఉన్నాయి, ఓపెన్ కేటగిరీలో ఆరు ఉన్నాయి. కరీంనగర్లో మూడు ఉన్నాయి, ఓపెన్ కేటగిరీ రెండు. ఖమ్మంలో ఎక్కువగా ముప్పై మూడు ఉన్నాయండి. మీరు ఎగ్జామ్ అప్లై చేసేటప్పుడు ఇప్పుడు ఫస్ట్ మీ జిల్లా ఎంటర్ చేయండి, ఆ తర్వాత ఖమ్మం పెట్టేసేయండి, ఓకేనా? ఎందుకంటే ఖమ్మంలో ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఓపెన్ కేటగిరీలో పన్నెండు, ఈడబ్ల్యూఎస్ మూడు, బీసీఏ మూడు, బీసీబీ మూడు, బీసీడీ రెండు, ఈ ఒకటి. ఎస్సీలో గ్రూప్ టూలో నాలుగు ఉన్నాయి, గ్రూప్ త్రీలో రెండు ఉన్నాయి. కొమరంభీం ఆసిఫాబాద్లో మూడు ఉన్నాయి, మహబూబాబాద్లో పది ఉన్నాయండి, మహబూబాబాద్లో కూడా బాగానే ఉన్నాయి. అండ్ మహబూబ్ నగర్లో పదకొండు ఉన్నాయి, మంచిర్యాల్లో ఒకటే ఉంది, మెదక్లో రెండు ఉన్నాయి. మేడ్చల్ మల్కాజ్గిరి ఇది బాగానే ఉన్నట్టున్నాయి కదా, మేడ్చల్ మల్కాజ్గిరిలో నూట ఆరు ఉన్నాయండి, ఇది ఖచ్చితంగా అప్లై చేయండి. దీని తర్వాత ఖమ్మం, నేను ఖమ్మమే ఎక్కువ ఉన్నాయి అనుకున్నా, బట్ మేడ్చల్ మల్కాజ్గిరిలో ఇంకా ఎక్కువ ఉన్నాయి, ఓకేనా? బీసీబీ వాళ్ళకైతే పది ఉన్నాయండి, ఒకసారి గమనించాలి మీరు ఇది. సెషన్స్ జడ్జ్ హైదరాబాద్లో ఐదు ఉన్నాయి, నల్గొండలో మూడు, నారాయణపేటలో నారాయణపేటలో ఆరు ఉన్నాయి, నారాయణపేటలో ఆరు, నిజామాబాద్లో పన్నెండు ఉన్నాయండి, పన్నెండు ఉన్నాయి నిజామాబాద్లో. పెద్దపల్లిలో పదకొండు, రంగారెడ్డిలో ఇరవై మూడు ఉన్నాయి, రంగారెడ్డిలో కూడా బాగానే ఉన్నాయి. బీసీబీ వాళ్ళకు మూడు ఉన్నాయి, ఓసీ వాళ్ళకు ఎనిమిది, ఓసీ మీన్స్ ఓపెన్ కేటగిరీలో ఎనిమిది. సంగారెడ్డిలో మొత్తం పదిహేడు ఉన్నాయండి, ఓపెన్ కేటగిరీ తొమ్మిది, సూర్యాపేట ఆరు, యాదాద్రి భువనగిరి ఎనిమిది ఉన్నాయి. ఇవ్వండి ఏ జిల్లాలో ఏ పోస్ట్ అనేది. ఈ పీడిఎఫ్ కూడా మన telegram ఛానల్లో పంపిస్తాను, ఒకసారి అయితే మీరు డౌన్లోడ్ చేసుకొని మీ జిల్లాలో ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఏ క్యాస్ట్కి ఎన్ని పోస్టులు ఉన్నాయి అనేది చూసుకోండి, ఓకేనా? మీకు సంబంధించి ఎవరైనా బ్రదర్స్ ఆల్రెడీ టెన్త్లో కానీ సెవెంత్లో కానీ డిస్కంటిన్యూ అయిన వాళ్ళకైతే ఈ వీడియో పంపండి, ఓకేనా? వాళ్ళకి ఎంతగానో యూజ్ అవుతుంది. ఏమో చెప్పలేం, జాబ్ వస్తే వాళ్ళ లైఫే సెట్ అయిపోతుంది, ఓకేనా? వీడియో అయితే పంపడానికి ట్రై చేయండి.